నమస్తే అండి. రాజకీయాల్లో ఎన్నికల సమయంలో అవగాహనకు రావడం చూస్తుంటారు. అదేంటో కానీ దశాబ్దాల పాటు ఒక రాజకీయ పార్టీని మరో రాజకీయ పార్టీ మోయడానికి ఎన్నో ఏళ్ల ముందే ఒప్పందం చేసుకోవడం అన్నది ఆంధ్రప్రదేశ్లోనే చూస్తూ ఉంటాం. రాజకీయ వైచిత్రి అంటే ఇదే కాబోలు. కేవలము వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై వ్యక్తిగత ద్వేషంతో చంద్రబాబు నాయుడు, ఆ తర్వాత ఆయన కుమారుడు లోకేష్ నాయకత్వాన్ని మోయడానికి జనసేన అధ్యక్షుడు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సిద్ధపడడం సొంత పార్టీ శ్రేణులకు కూడా విస్మయపరుస్తోంది. ఎంతసేపు ఆ రెండు సామాజిక వర్గాలైనా రాష్ట్రాన్ని పరిపాలించేది, మిగిలిన సామాజిక వర్గాలకు అధికారం దక్కకూడదా అని ఎన్నో సందర్భాల్లో పవన్ కళ్యాణ్ గారు ప్రశ్నించారు. దీంతో సామాజిక వర్గానికి చెందినటువంటి పవన్ కళ్యాణ్ను సీఎంగా చూడాలని కాపుల్లో బలమైనటువంటి కోరిక కలిగింది. ఈ దఫా చంద్రబాబు నాయుడికి రాజకీయంగా మద్దతు ఇస్తే ఆ తర్వాత పవన్ కళ్యాణ్ను సీఎం చేయడానికి టీడీపీ అండగా నిలుస్తుంది అనేటటువంటి విషయంగా కాపులు ఆశించారు. కానీ పవన్ కళ్యాణ్ గారి మనసులో మాట మరోలా ఉందని కాపులు పసిగట్టలేకపోయారు. చంద్రబాబు తర్వాత ఆయన రాజకీయ వారసుడు లోకేష్ను మోసేందుకు జనసేన కార్యకర్తలు, నాయకులు సిద్ధం కావాలని ఆయన స్పష్టమైనటువంటి సందేశం ఇచ్చారు. ఏడాది పాలన పూర్తయినటువంటి సందర్భంగా నిర్వహించినటువంటి సమావేశంలో పవన్ కళ్యాణ్ గారు ప్రసంగించి జనసేన శ్రేణులకు షాక్ ఇచ్చారు. ఇకపై పవన్ను సీఎంగా చూడాలన్న ఆకాంక్షను చంపేసుకోవాల్సిందే అనేటటువంటి సంకేతాలను ఇచ్చారు. మరి చాలామందికి ఒక ఆలోచన ఉండొచ్చు, మళ్ళీ ప్రభుత్వం వస్తుందేమో, వస్తే ఏమవుతుందో అని. జగన్ ప్రభుత్వం మళ్ళీ రాదు, రానివ్వము, మీకు భరోసా ఇస్తున్నా, మీకు నమ్మకంగా చెబుతున్నా, కూటమి ప్రభుత్వం పదిహేను ఇరవై ఏళ్ళు అధికారంలో ఉండాలని మేము మాట్లాడుకున్నాము. ఈ ఐక్యత చెడగొట్టే పరిస్థితుల్లో నేను లేను, మేము ఎవరం లేము అని పవన్ కళ్యాణ్ తేల్చి చెప్పారు. తన పార్టీని ఎలా నడపాలనేది ఆయన ఇష్టం, తాము ఎలా నడుచుకోవాలనేది కూడా ఆయన అభిమానుల ఇష్టం. ఇంకా పదిహేను ఇరవై ఏళ్ళు పాటు తాము కలిసే ఉంటామని, అధికారం తమదే అని ఆయన అనడం విశేషం. మరి కూటమిగా కలిసి ఉంటే అధికారం ఖాయమనే నమ్మకంతో పవన్ ఉన్నారు. ఐక్యత చెడగొట్టే పరిస్థితిలో తాను లేనని చెప్పడం ద్వారా టీడీపీని మోస్తూనే ఉంటానని ఆయన బహిరంగంగానే చెప్పారు. ఈ నేపథ్యంలో పవన్ను రాజకీయంగా ఉన్నత స్థానంలో చూడాలని ఇంకా ఎవరైనా ఆయన అభిమానులు అనుకుంటే ఆ కోరిక ఇప్పుడే చంపేసుకోవటం మంచిది అనుకుంటున్నారు.
ఇంకెన్నాళ్ళైనా డిప్యూటీ సీఎం స్థాయికి మించి పవన్ ఎదిగే అవకాశం లేదని తనకు తానుగా పవన్ చెప్పినట్టు అయింది. బాబును మాత్రమే కాదు, ఆయన వారసుడైనటువంటి చిన్నబాబును రాజకీయ భుజ రాజకీయంగా భుజాలపై మోయడానికి తాను ముందే ఒప్పందం కుదుర్చుకున్నట్టు చెప్పకనే చెబుతున్నట్టుగా అనిపిస్తుంది. ఇక నిర్ణయించుకోవాల్సింది పవన్ అభిమానులు, జన సైనికులే. ఎందుకంటే ఎక్కడైనా ఒక రాజకీయ పార్టీ అధ్యక్షుడు తను సీఎం కావాలనో మరేదైనా ఉన్నత పదవిని అలంకరించాలనో కోరుకుంటారు. కానీ తనకు ఏమాత్రము నచ్చనటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ఎట్టి పరిస్థితుల్లోనూ సీఎం కానివ్వకూడదు అనేటటువంటి అక్కసుతో ఎల్లకాలము చంద్రబాబు ఆయన తనయుణ్ణి మోస్తానని చెప్పటం ఒక్క పవన్ కళ్యాణ్కి అది చెల్లుతుంది అనుకుంటున్నారు. వ్యక్తిగత ద్వేషంతో రాజకీయంగా తాను మాత్రమే కాకుండా తనను అభిమానించే కార్యకర్తల్ని కూడా రాజకీయ బానిసలు చేయాలనుకోవడము, ఆ ఆలోచనే భయపెడుతోంది. పవన్కు బానిస స్పృహ లేకపోవచ్చు, కానీ ఆయన్ను అభిమానులకు నమ్ముకున్న అభిమానులకు పుష్కలంగా ఉంటుంది. మరి పవన్లా వాళ్ళు ఆలోచిస్తారని అనుకోలేం కదా. నమస్తే.